హిందూపురం శాసనసభ్యుడు, ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ మానవత్వం చాటుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డిలో వరద బాధితులను ఆదుకునేందుకు ఆయన ముందుకొచ్చారు. కామారెడ్డితో పాటు తెలంగాణలో వరద బాధితుల సహాయార్థం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం ప్రకటించారు. ఇది తన ఉడత భక్తి సహాయంగా ఆయన పేర్కొన్నారు. భారీ వర్షాల కారణంగా తెలంగాణలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా అతలాకుతలమైంది. వాగులు వంకలు ఏకమై చెరువులు నిండి పట్టణాలు గ్రామాలపైకి వరద పోటెత్తింది.
కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష బీభత్సానికి అతలాకుతలమయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పంట నేలమట్టమైందో వాళ్ళందరికీ ఉడతాభక్తిగా నేను 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి, దాంతో తీరదు, వాళ్ళు ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో దానికి ఉడతాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను.